ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు దాశరథి శతకం ముప్పై రెండవ పద్యంలో ఉన్నాం. శ్రీరామచంద్రుని యొక్క పాదము ఎంత గొప్పదో ఆ మహానుభావుడి యొక్క కథా కథనాలని రామాయణం ద్వారా విన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. రాముడు తొలిసారి అంతఃపురాన్ని వదిలి బయటికి రాగానే తన బాణం ఒక ఆడదాన్ని చంపింది. తన పాదం ఒక స్త్రీకి రూపాన్నిచ్చింది. రామ బాణానికి బలైనటువంటి తొలి ఆడది తాటకి కాగా, రామచంద్రుని యొక్క పాదస్పర్శచే శాప విమోచనం పొందినటువంటి మహా పతివ్రత గౌతముని ఇల్లాలు అహల్య. అందుకనే ఆ పాదాన్ని గురించి రామభక్తుడైనటువంటి కంచర్ల గోపన్న ఇలా వ్రాస్తున్నాడు. హల కులిశంకుశధ్వజ శరాసన శంకర రంగ కల్పకోజ్వల జలజాత రేఖలను సంకములై కనుపట్టుచున్న మీ కలిత పదంబుజద్వయము గౌతమ పత్ని కొసంగినట్లు నా తలపున జెర్చి కావగదే దాశరథి కరుణాపయోనిధి. రాజచిహ్నాలన్నీ కూడా, రాజలాంఛనాలన్నీ కూడాను ఆయన పాదపద్మాలలో కనిపిస్తున్నాయిట. హల హలము నాగలి, కులిశ వజ్రాయుధము, అంకుశ అంకుశము ఏనుగుని లొంగ తీసుకోవటానికి వాడేది, ధ్వజ పతకము విజయ పతాక, శరాసన ధనస్సు, శంఖ శంఖము, రథాంగ చక్రము, కల్పకం కల్పవృక్షము, ఉజ్వల జలజాత రేఖలను పద్మాలు, పాద పద్మాల్లో పద్మాలు కూడా జలజాత రేఖలు, పద్మాలు ఆయన యొక్క పాదాలలో సాంకములై కనుపట్టుచున్నవి. స్పష్టంగా ఇవన్నీ కూడా మహాత్ముల యొక్క పాదాలలో, మహానుభావుల యొక్క పాదాలలో సంభవిస్తాయని చెబుతున్నారు. ఆయన పాదాలు అటువంటివి. మీ కలిత పదాంబుజద్వయము, ఇవన్నీ కలిసి ఉన్నటువంటి మీ పాద పద్మాలు గౌతమ పత్ని కొసంగినట్లు ఆ అహల్యని ఏ విధంగా అయితే మీరు పవిత్రుల్ని చేశారో, అహల్యని ఏ విధంగా అయితే శాప విమోచనం కలిగించి ఆవిడ్ని మహాపతివ్రతగా నిరూపించారో, నా తలపున జెర్చి కావగదే, అటువంటి నీ పాదపద్మాలని నా తలపున నా మనస్సులో ఉంచి నన్ను కాపాడవలసింది హే రామచంద్ర అని ప్రార్థిస్తున్నాడు భక్త రామదాసు. ఎందుకయ్యా అంటే రాము యొక్క పాదము యొక్క గొప్పతనం తెలిసినటువంటి వాడు గుహుడు. ఆ గుహుడు అరణ్యవాసానికి బయలుదేరి గంగానది దాటబోతూ ఉన్నటువంటి రామచంద్రుణ్ణి ముందుగానే పడవ ఎక్కకుండా ఆపి ఆయన పాదాలు కడిగి తర్వాత పడవ ఎక్కించుకున్నట్ట. ఏమిటయ్యా అంటే నీ పాదాలు తగిలి రాయే ఆడదిగా మారిపోయింది కదా, మరి చెక్క ఇది, ఇదే గనక మరొక ఆడదిగా మారిపోతే నా కాపురం కొల్లేరు కొల్లేరైపోతుంది, నాకు భుక్తి గడవకుండా పోతుంది కదా అని నా పాదాలు కడుగుతున్నానని చెప్పాను అన్నాడు గుహుడు. ఇది అనేకమైన దేశ విదేశీ రామాయణాల్లో ఈ వృత్తాంతం ఉంది. అలాగే రామరాజభూషణుడు వసుచరిత్రలో ప్రార్థనా పద్యాన్ని చాలా చమత్కారంగా చెప్పుకున్నాడు. శ్రీ భూపుత్రి వివాహ వేళ నిజ మంజీరగ్రరత్న స్వలీలాభివ్యక్తి వరాంగ్రి రేణుభవ కన్యాలీలయంచున్. పాదతా విన్యాసం, పాద తాకిడి తగ్గామంటే పాదాలను తొక్కటము అనేటువంటిది, బటనవేలిని స్పృశించటము లేక స్పర్శించటం అనేది పెళ్లి ముచ్చటలో ఒకటి. సీతాదేవి యొక్క బటనవేలిని తన యొక్క బటనవేలితో దీనినే సన్నికలు తొక్కించటము అని చెబుతూ ఉంటారు కదా తెలుగు సంప్రదాయంలో. ఆ బటనవేలుని తొక్కేటటువంటి ఘట్టం రాగానే సీతాదేవి తన యొక్క వరాంగ్రిరేణుభవ కన్యాలీలయంచున్ నిజ మంజీరాగ్రరత్నస్వలీలాభివ్యక్తి, తన కాళ్ళకి పెట్టుకున్నటువంటి కడియాలలో ఉన్నటువంటి అత్యంత విలువైన కాంతివంతమైనటువంటి మణులలో ఆవిడ యొక్క రూపమే ప్రతిబింబిస్తూ రామచంద్రుని యొక్క స్పర్శ తగలటం మూలంగా మరొక స్త్రీలు, ఎందుకయ్యా అంటే పాషాణాలన్నీ కూడా పాషాణము కూడా స్త్రీగా మారుతుంది కాబట్టి తన పాదానికి ఉన్నటువంటి రత్నాలు స్త్రీలుగా మారిపోతాయేమోనని చెప్పి భయపడుతూ ఉన్నటువంటి సీతమ్మను శుభక్రమాలీల అన్నాడు. శుభక్రమాకలన చేన్, సన్నికలను తొక్కించేటటువంటి ఘట్టంలో ఆవిడ యొక్క భయాన్ని పోగొట్టడానికి సీతాభామాపతి రామచంద్రుడు ప్రయత్నించాడు. సీతాదేవి కూడా ఆ రత్నాన్ని తన యొక్క ఆ వస్త్రాలతో కప్పివేసుకుని అక్కడ జరగబోయేటటువంటి ప్రమాదం నుంచి కాపాడుకోవడానికి ప్రయత్నించినట్టుగా కనిపిస్తోంది అని చమత్కరించాడు రామరాజభూషణుడు.
వరాంగ్రిరేణు భవ కన్యాలీలయంతున్ మదిన్ నా భావింప శుభక్రమాకలన చేన్ తద్రత్నమున్ గప్పు సీతాభామాపతి. శుభక్రమాకలన, సన్నికలు తొక్కేటటువంటి నెపంతో ఆ యొక్క రత్నాన్ని కనిపించకుండా కప్పివేసినటువంటి రామచంద్రుడు మిమ్మలను కాపాడుగాక. తిరుమలేంద్ర రాయి తన యొక్క తన వసుచరిత్ర అంకితం ఇస్తున్నటువంటి ఆ మహానుభావుడికి చెబుతూ అత్యంత చమత్కారమైనటువంటి తెలుగు పద్యంగా ఉంది వసు చరిత్రలో ఉన్నటువంటి తొలి పద్యం. ఈ తొలి పద్యాన్ని శ్రీ భూపుత్రి వివాహ వేళ నిజ మంజీరగ్రరత్నస్వలీలాభివ్యక్తి వరాంగ్రేణు భవ కన్యాలీలయంచున్ మదిందా భావింప శుభా శుభక్రమాకలన చే తద్రత్నమున్గప్పు. ఆ కడియంలో ఉన్నటువంటి రత్నంలో తన యొక్క నీడ కనిపిస్తుంటే మరొక స్త్రీ ఆవిర్భవించిందేమోనని భయపడుతూ ఉన్నటువంటి సీతమ్మను సన్నికలు తొక్కేటటువంటి ఘట్టంలోకి తీసుకువెళ్లి తద్రత్నమున్ కప్పు, ఆ రత్నము కనిపించకుండా కప్పివేసినటువంటి ఆ రామచంద్రుడు శుభము కలిగించుగాక అనేటటువంటిది అక్కడ చమత్కారం. రామచంద్రుడి యొక్క పాదానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని కవులందరూ రకరకాలుగా తమ యొక్క వర్ణనలలో చూపిస్తూ వచ్చారు. కంచర్ల గోపన్న హల పులి శంకుశధ్వజ శరాసన శంకరథంగ కల్పకోజ్వల జలజాత రేఖలను సాంకములై కను పట్టుచున్న మీ కలిత పదాంబుజద్వయము గౌతమ పత్ని కొసంగినట్లు నా తలపున జెర్చి గావగజ దాశరథి కరుణాపయోనిధి అంటూ ప్రార్థిస్తున్నాడు. స్వస్తి.